ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చాలా స్పీడ్గా కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. అర్జెంట్ వచ్చినప్పుడు చాలామంది సిస్టర్స్ సదిరి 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 2 గంటల్లో ఇవ్వాల్సింది 3-4 గంటలు చేస్తారు. అలా కాకుండా నేను చెప్పిన టిప్స్తో మీరు కటింగ్ చేస్తే చాలా ఈజీగా చాలా త్వరగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా చేసేస్తారు. ఫస్ట్ మనం లైనింగ్ తీసుకొని పిండి వేసి మనం చక్కన మనం దాన్ని ఐరన్ చేసేసిన తర్వాత ఇలా నడుము కొలత పెట్టేసి టకా టకా మనం లూజులు అవన్నీ మనకు ముందే ఫిక్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ చూసుకొని దాన్ని బట్టి మనం పెట్టేసుకోవాలన్నమాట. ఇగో ఇలా చూడండి, ఇలా చక్కగా పెట్టేసుకోవాలి. నేను ఎంతసేపట్లో కట్ చేస్తానో చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తాను నేను మీకు. నేనేంటి వివరించను కానీ కటింగ్ చూపిస్తాను ఈరోజు, ఓకేనా? ఇంకా చూడండి, ఇలా చూడండి ఎంత ఈజీగా మనకు అయిపోతుందో డ్రాయింగ్ అనేది. టక్కున నేను కటింగ్ అనేది నేను ఒక్క బ్లౌజ్ వచ్చేసి ఒక 10 నిమిషాలు కూడా పట్టదండి నాకు కటింగ్, అంతసేపులోనే నేను చేసేస్తాను. ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది కటింగ్ అనేది. స్టిచ్చింగ్ అన్నా కొంచెం స్లో అవుతుంది కానీ కటింగ్ మాత్రం నాకు అస్సలు కాదండి, చాలా త్వరగా అయిపోతుంది అనమాట, ఓకేనా? అయితే ఏదన్నా మోడల్ పెట్టి స్టిచ్చింగ్ చేయండి అన్నయ్య అని చెప్పేసి ఈ యొక్క అర్జెంట్ బ్లౌజ్ నాకు ఇచ్చారండి. ఇప్పుడు ఇదే బ్లౌజ్ నేను కట్ చేసి చూపిస్తున్నాను మీకు, ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా ఉంది. అయితే ఈ అమ్మాయి ఏంటి అంటే మనకి ఈ అమ్మాయి పెళ్లి బ్లౌజులు మనమే కుట్టామండి. ఇప్పుడు ఏంటంటే బాబు పుట్టాడు, 21 అనమాట. 21 ఏంటి అంటే వాళ్ళు అతి త్వరగా ఏదో ముహూర్తం మంచిగా ఉందంటే వెంటనే పెట్టుకున్నారు. ఈరోజే తెచ్చి ఇచ్చేసి అన్నయ్య నేను మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాను, ఈ 2 గంటలలో ఇవ్వండి అన్నయ్య అని చెప్పారు. నేను తీసుకున్నాను, వెంటనే కటింగ్ చేసేస్తున్నాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. అయితే ఈ అమ్మాయికి ముందుక్సులేనండి, వెనకుక్సులు లేవు, షేప్ బెల్టే ఉంది, మొత్తం కరెక్ట్గా ఉంది. నేనేంటి అంటే నెక్ డిజైన్ అనేది మార్చి పెడుతున్నాను అనమాట, ఓకేనా? అయితే ఇప్పుడు దీనికి నేను ఏం చేస్తున్నాను అంటే చూడండి, ఇలా ఒక నెక్ పెట్టాలి అనుకుంటున్నాను, అదే నెక్ పెట్టేస్తున్నాను. కొంచెం ఈపి కప్పు ఇవి కూడా కొంచెం పెంచమని చెప్పేశారనమాట. ఈ యొక్క సిస్టర్ వచ్చేసి ఏమన్నారంటే ఈపి కప్పు కొంచెం పెంచండి, కొంచెం లూజుగా కూడా పెట్టండి, కొంచెం డెలివరీలో లావ్ అయ్యానని చెప్పేసి చెప్పారు. అయితే వెనక నేను డిజైన్ పెట్టాలనుకుంటున్నాను, ఇప్పుడు దీన్నే పెంచాలనుకుంటున్నాను. చూడండి, ఒక ఇంచ్ పెంచేశాను. ఈ మందం నేనేం చేశానంటే ఈ చంక కూడా కొంచెం పైకి చేశాను. ఇంకా చూడండి, ఇలా పెంచడం అంటే ఇదే. నెక్ కొంచెం కిందికే పెట్టమన్నారు, పెట్టేస్తున్నాను. ఇక ఇప్పుడు దీన్ని నేనేం చేస్తున్నానంటే కొంచెం మోడల్గా చేయాలి అనుకుంటున్నాను కాబట్టి ఇలా కొంచెం ఇది షోల్డర్ పెంచాను, ఇప్పుడు నెక్ కూడా పెంచేసాను, ఓకేనా? ఇది ఈజీ ప్రాసెస్ అనమాట, చాలా ఈజీ ప్రాసెస్. ఈ నెక్ వచ్చేసి నేను చూడండి, ఈ నెక్ పెట్టేస్తున్నాను. ఇలా ఇలా పెట్టేసి ఇక్కడ దాకా ఒక కటింగ్, ఇక్కడ నుంచి ఇగో ఈ కటింగ్ చేసేస్తున్నాను, ఓకేనా? ఇంకా చూడండి, ఇలా కొంచెం షోల్డర్ పెంచానండి. కొంచెం లావుగానే ఉన్నారు కాబట్టి మనం కూడా పెంచుకోవడం కొంచెం మంచిదండి. చూడండి, ఇలా చాలా స్పీడ్గా చేస్తానండి, కాకపోతే మీకు చెప్పడం వల్ల కొంచెం లేట్ అవుతుంది, ఓకేనా? చూడండి, ఇలా పర్ఫెక్ట్గా స్పీడ్గా చేయడం నేర్చుకోవాలని మీకు నేను ఇవన్నీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను ఎంత స్పీడ్లో ఉన్నా కూడా వీడియో అయితే ఆపనండి, ఎందుకంటే వీడియో కోసం మన ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అన్నయ్య ఎప్పుడు పెడతాడు వీడియో, ఎప్పుడు పెడతాడని ఒకటే చూస్తూ ఉంటారు. కాబట్టి నేను వాళ్ళ కోసం అని నేను ఈ వీడియో అనేది చేస్తూ ఉంటాను అనమాట. ఓకేనా? ఇలా కటింగ్ చేసేసాను. ఇప్పుడు ముందు నార్మల్ పెట్టుకోవచ్చు, వెనక మనం బోట్ నెక్ డిజైన్ ఏది పెట్టినా కూడా ముందు నార్మల్, కాకపోతే కొంచెం షోల్డర్ అనేది మనం పెంచుకోవాలి. ఇప్పుడు నేను పెంచాను కదా మీకు డ్రాయింగ్ వేసి, ఇక అలాగే. ఓకేనా? ఇప్పుడు నేను క్రాస్గా వేసేసుకుంటున్నాను. కొంచెం ఒక 2 ఇంచెస్ పైకి ఇలా మలిచాను. ఈ మూల జాయింట్ అయితే వస్తుందండి, వచ్చినా పర్వాలేదు, మనకి హ్యాండ్స్ పొడవు వెళ్ళాలి కాబట్టి నేను కొంచెం పైకనే వేసుకున్నాను. ఇలా పెట్టేసి చూడండి, ఇలా నేను ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక్క నిమిషంలో వీడియో కూడా చాలా తీశానండి. ఎందుకంటే నేను స్పీడ్గా చేస్తూ ఉంటాను కాబట్టి ఇక కొలతలు అప్పుడు మాట్లాడే విధానం ఉండదు కదా దాంట్లో, అందువల్ల స్పీడ్గా అయిపోతూ ఉంటుంది పని అనేది. ఓకేనా? ఇలా ముందు మనకి రౌండ్ నెక్కే కాబట్టి కొంచెం తక్కువ ఉన్నా కూడా సెట్ అయిపోతుంది. ఈ మూల అయితే మనం జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కొంచెం పైకి ఇలా కట్ చేసేసాను. చెస్ట్ భాగం కొంచెం పెంచమన్నారు కాబట్టి నేను లూజ్ కూడా కొంచెం కుట్టేటప్పుడు లైట్గా లూజ్ పెడతాను. ఈ కొద్దిగా జాయింట్ అనేది మనం వేసుకోవచ్చు తర్వాతకి. ఇప్పుడు ముందు నెక్ వచ్చేసి కిందికి ఇలా యూ షేప్లో పెట్టేస్తున్నాను. ఓకేనా? ఇలా పెట్టేసి ఆది బ్లౌజ్ తీసుకుని ఒక్కసారి నేను ముందు పార్ట్ అనేది కొలిచేసుకుంటున్నాను. ఓకేనా? ఇంకా చూడండి, ఇలా ఇంకా చూడండి కరెక్ట్గా వచ్చేసింది. కొంచెం ఈ నక్కులు ఇలా తీసేద్దాం మనం. ఓకేనా? ఇలా తీసేసి మళ్ళీ ఈ రౌండ్ని కొంచెం ఇలా పెంచేసుకుందాం. ఓకేనా? ఇలా పెంచేసి ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే బ్యాక్ ఫ్రంట్ కింద ఇటువైపుకి తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే హ్యాండ్స్ వచ్చేసి చక్కగా మనం కటింగ్ అనేది చేసేద్దాం. చూసారు కదా, అసలు నాకు తెలిసి ఒక 5 నిమిషాలు కూడా పట్టలేదండి కటింగ్. మాట్లాడుకుంటూనే మీతో నేను చేసేస్తున్నాను. ఈ హెచ్చు తగ్గింపులు తీసేసుకుందాం. తీసేసుకొని హ్యాండ్ ఒకసారి ఇలా కొలిచేద్దాం. కొలిచేస్తే కొంచెం పొడుగుగానే ఉంది కాబట్టి నేను రాసి బుట్ట పెట్టి దీన్ని కటింగ్ చేసేస్తున్నాను. ఓకేనా? ఇలా ఇలా చేసేసి చక్కగా ఇలా కటింగ్ అనేది చేసేసాను. చూడండి చాలా ఈజీగా మనకి కటింగ్ అనేది అయిపోతుంది. ఇలా ఇలా చేసేసి దీన్ని ఇలా చేశాను. ప్లస్ దీన్ని కూడా వచ్చేసి ఇలా కటింగ్ చేసేసాను. ఏదన్నా మనకి చంక పేలికలు కావాలంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం వేసుకోవచ్చు. ఓకేనా? ఇది కూడా నేను బ్యాక్ ఫ్రంట్ అనేది తీసేసి ఒక కాట్ అనేది పెట్టేశాను. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ కట్ చేస్తాను చూడండి. ఇంత స్పీడ్గా అంటే ఇది కొంచెం నేను స్లోగానే చేశానండి, ఇంతకన్నా స్పీడ్గా అవుతూ ఉంటాయి ఇంకా బ్లౌజులు అనేవి. మాట్లాడుతుంటూ చేయాలి అంటే కొంచెం నాకు మళ్ళీ మాటలలో ఏదైనా తేడా మాట్లాడతానా లేదా కరెక్ట్గా అని చెప్పేసి ఇంత స్పీడ్గా మాట మళ్ళీ కటింగ్ కూడా చేయాలి అంటే కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఇలా ఒరిజినల్ హ్యాండ్స్ తీసేసాను. దీనికి వచ్చేసి పైపింగ్ చేస్తున్నానండి నేను, గోల్డ్ కలర్ పైపింగ్. గోల్డ్ చేయొచ్చు, సిల్వర్ కూడా చేయొచ్చు అనమాట, రెండు ఉన్నాయి దీంట్లో. ఇగో ఇలా పెట్టేసి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే దీన్ని ఇలా చూడండి ఎంత ఈజీగా మనకు కటింగ్ అయిపోతుందో, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఓకేనా? ఇలా ఇప్పుడు వచ్చేసి ఇది క్రాస్గా ఇలా వేసేసి దీన్ని ఇలా మనం చేసేసుకోవాలి.
చూడండి, ఒక 5 నిమిషాల్లోనే నేను బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ చేశానండి. 5 నిమిషాలు. ఇక దీని స్టిచ్చింగ్ కూడా వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి, స్పీడ్ స్టిచ్చింగ్ అని చెప్పేసి. ఇంతకుముందు కూడా నేను 2 వీడియోలు అలాగే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెట్టాను. మీకు చాలా ఉపయోగపడుతుందని ప్రతి వీడియో కూడా తీసి పెడుతున్నాను, అందరి కోసం పెడుతున్నారు. మీరు నా కోసం ఒక లైక్, షేర్ అండ్ ఒకటి చేయండి. ప్రతి పని కూడా మీకు టయానికి నేను అందిస్తాను, మీకున్న డౌట్ కూడా క్లియర్ చేస్తాను, ఏదైనా కూడా, ఓకేనా. ఇక షేప్ బెల్ట్ నేను ఏం చేస్తానంటే ఇది కుట్టేటప్పుడు నేను అది కుట్టుకుంటాను. చూడండి, నేను 6 నిమిషాలు ఒక 10 సెకండ్లు అటు ఇటుగా కట్ చేసి ఇప్పుడు మీతో ఏంటి అంటే మాట్లాడాలి కొద్దిసేపు అని మాట్లాడుతున్నాను అనమాట. ఇప్పుడు నేను కుట్టుకునేటప్పుడు ఏం చేస్తానంటే ఈ షేప్ బెల్ట్ అనేది కొలుచుకొని కట్ చేస్తాను. ముందే నేను కట్ చేయనండి, ఎందుకంటే స్టిచ్చింగ్లో కొంచెం అటు ఇటు అయినా అప్పుడు కొలిస్తే కరెక్ట్గా వస్తుంది కాబట్టి నేను చేసేసుకుంటున్నాను. ఇక ఇది వచ్చేసి నేను రాసి బుట్ట పెట్టి పైపింగ్ వచ్చేసి దీనికి సిల్వర్ కలర్ అన్నా లేదంటే గోల్డ్ కలర్ అన్నా పెట్టేసి పైపింగ్ వేస్తాను. వెనక బొందులు కూడా లేవు కాబట్టి మనం ఏదన్నా చిన్న చాక్లెట్ అనేది పైన ఇక్కడ ఇది ఉంది చూడండి, దీని మీద నేను పెట్టేస్తాను. ఎందుకంటే వెనక ఉక్సులు అయితే కాదు, ఈ షేప్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు మనం పైపింగ్ వేసి. వీలైతే నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ఇదే డౌట్ కాదండి, టైలరింగ్లో ఎలా ఎదగాలి, మనం షాప్ పెట్టుకోవచ్చా లేదా, ఇవన్నీ కూడా నేను సలహాలు ఇస్తాను. ఎందుకంటే నాకు కొంచెం అనుభవం అనేది ఉంది కదా, ఒక 20 ఇయర్స్ చిన్నప్పటి నుంచి నేను ఇదే పని చేస్తున్నాను కాబట్టి మంచి చెడులు కొన్ని నాతో పంచుకోవచ్చండి. మరీ అంత సీనియారిటీ లేకపోయినా నాకు తెలిసినవైతే మీకు ఖచ్చితంగా నేను చెప్తాను. మిమ్మల్ని అయితే నష్టంలోకి నష్టం అనే ఊబిలోకి అయితే పోనివ్వను. నా మాటల వల్ల మీకు ఏదైనా మోటివేషన్ దొరుకుతుంది అని నేను లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టకుండా చిన్న చిన్నగా ఎలా ఎదగాలి అని చాలా వీడియోలు చేశానండి. అవి కూడా మీకు నచ్చాయి, చాలామంది కామెంట్ చేశారు. ఇలాగే ఈ పనిని మీరు నాకు సపోర్ట్ చేసుకుంటూ నా ఛానల్ని మీరు చక్కగా లైక్ అండ్ షేర్ చేస్తూ ఉండండి. మీకు కావాల్సిన వీడియోలన్నీ నేను అందజేస్తూ ఉంటాను, ఓకేనా.